జిల్లాల్లో 73 షాపులకు గాను 2 షాపులను రిజర్వేషన్లకు కేటాయించామని, 22 షాపులలో 10 షాపులు ఎస్సీలకు, 6 షాపులను గౌడ్స్కు, మందమర్రిలో 6 షాపులు ఎస్టీలకు, 51 షాపులకు ఎవరైనా టెండర్ వేయవచ్చని అన్నారు. మంచిర్యాల, లక్షెట్టిపేట, చెన్నూరు, బెల్లంపల్లిలలో మద్యం షాపుల టెండర్లు వేయడానికి సెంటర్స్ ఏర్పాటు చేశామని అన్నారు. ఈ నెల 18వ తేదీ వరకు మద్యం టెండర్ల దరఖాస్తులు తీసుకుంటామని, 21వ తేదీ పద్మనాయక కళ్యాణ మండపంలో జిల్లా కలెక్టర్ సంతోష్ ఆధ్వర్యంలో టెండర్లను ఓపెన్ చేస్తామని అన్నారు.
వ్యాప్తంగా మద్యం షాపుల గురించి నూతన మద్యం పాలసీ ప్రకారము మనము అప్లికేషన్ల కొరకు గజెట్ జారీ చేయడం జరిగిందండి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. ఈ గజెట్ విషయంలో మన జిల్లాలో 73 మద్యం షాపులకు గాను జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లాటరీ సిస్టంలో తీసి 22 షాపులు రిజర్వేషన్లకు కేటాయించడం జరిగింది. ఈ 22 షాపులలో కూడా 10 షాపులు ఎస్సీ సామాజిక వర్గానికి, 6 షాపులు గౌడ్ సామాజిక వర్గానికి, 6 షాపులు మందమర్రి మున్సిపాలిటీ ఏరియా ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించింది కాబట్టి అక్కడ 6 షాపులు ఎస్టీ వర్గానికి కేటాయించడం జరిగిందండి. ఇవి కాక మిగిలిన 51 షాపులలో కూడా అందరూ ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. టోటల్ 73 షాపులకు కూడా 73 షాపులలో 51 ఓపెన్ ఫర్ ఆల్ ఉంటుంది. వీళ్ళు కూడా రిజర్వేషన్ వాళ్ళు కూడా మిగతా షాపులకు కూడా అప్లై చేసుకోవడానికి అర్హులవుతారు. ఇప్పుడు దీనికి సంబంధించి మనము ఇక్కడ జన్మభూమి నగర్లో జిల్లా మద్య నిషేధ అధికారి ఆఫీస్లో కౌంటర్స్ 4 తారీఖు నుంచి ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు మనకు 3 అప్లికేషన్లు కూడా వేసుకోవడం జరిగింది. ఇటువంటి అప్లై చేసేవాళ్ళు 21 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్క అప్లికేషన్తో పాటుగా 2 లక్షల డీడీ తీసుకోవాలి. డీడీ వచ్చేసి డిపిఓ మంచిర్యాల పేరు మీదుగా డీడీ తీసుకొని వాళ్ళ యొక్క కుల ధృవీకరణ పత్రము, వాళ్ళ ఆధార్ కార్డు, పాన్ కార్డు తోటి అప్లికేషన్ ఫామ్ నింపి సమర్పించవచ్చు. జిల్లా వ్యాప్తంగా మనకు 4 ఎక్సైజ్ స్టేషన్లు ఉన్నాయి. ఈ 4 ఎక్సైజ్ స్టేషన్లలో మనకు మంచిర్యాల, బెల్లంపల్లి, లక్షెట్పేట్, చెన్నూరు 4 స్టేషన్లలో మంచిర్యాలలో 26 షాపులు ఉన్నాయి, బెల్లంపల్లిలో 25 దుకాణాలు ఉన్నాయి, లక్షెట్పేటలో 12 దుకాణాలు, చెన్నూరులో 10 దుకాణాలు ఉన్నాయి. మొత్తం 73 దుకాణాలకు ఈ నెల 18 వరకు కూడా అప్లికేషన్స్ తీసుకుంటాము. 18 తారీఖు 6 గంటల వరకు ఎవరైతే వస్తారో వాళ్ళందరి దగ్గర కూడా అప్లికేషన్స్ తీసుకుంటాము. 21 తారీఖు నాడు మాత్రం ఈ మంచిర్యాలలోని పద్మనాయక కళ్యాణ మండపంలో 11 గంటలకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డ్రా తీయడం జరుగుతుందండి. ఆ డ్రాలో ఎవరైతే లక్కీ లాటరీ సిస్టంలో అందరి సమక్షంలో తీయడం జరుగుతుంది. వీడియోగ్రఫీ తోటి ఎవరికి దాంట్లో విజేతలుగా వస్తారో వాళ్లకు షాప్ను కేటాయించడం జరుగుతుంది. వాళ్ళు ఎవరైతే దాంట్లో విజేతలుగా ఉన్నారో వాళ్ళు ఏం చేయాలంటే, వాళ్ళు ఒక ఫస్ట్ ఇన్స్టాల్మెంటు అదే రోజు కట్టాల్సి ఉంటుంది. అంటే మన దగ్గర ఇప్పుడు ఉదాహరణకు మన దగ్గర 50 లక్షల షాపులు ఉన్నాయి. సంవత్సరానికి 50 లక్షలు, 55 లక్షలు, 60 లక్షలు షాపులు ఉన్నాయి. ఈ 60 లక్షలు, సపోజ్ 50 లక్షల షాప్ అని అంటే వాళ్ళు దానికి 6 ఇన్స్టాల్మెంట్స్ వాళ్ళ సంవత్సరంలో కట్టుకోవచ్చు. ఈ మద్యం విధానం మొత్తం 2 సంవత్సరాలకు గాను ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు 1/6 ఆఫ్ సంవత్సరంలో 1/6 వాళ్ళు ఇన్స్టాల్మెంటు అదే రోజు కట్టవలసి ఉంటుంది. ఆ కట్టిన తర్వాత వాళ్ళు డిసెంబరు 1 నుంచి దుకాణము నడుపుకోవడానికి అర్హులవుతారు. ఎందుకంటే ఇప్పుడు పాత పాలసీ నవంబర్ 30 వరకు కూడా ఉంది కాబట్టి డిసెంబర్ 1 నుంచి ఈ మద్యం వేలంలో పాల్గొన్న వాళ్ళు, సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు డిసెంబర్ 1 నుంచి నడుపుకోవడానికి అర్హులవుతారు. ఇది అండి మంచిర్యాల డిస్టిక్లో ఉన్న మద్యం పాలసీ, నూతన మద్యం పాలసీ విధానము. ఈ పాలసీ కూడా గత పాలసీ ఎలా ఉందో దాంట్లో ఎటువంటి మార్పులు జరగలేదు. ఉన్న అదే పాలసీని ఫాలో అవుతున్నారు. ఏదైనా ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా నా జిల్లా మద్య నిషేధ అధికారి నంబర్ 9440902716 అనే నంబర్కు చేసి కనుక్కోవచ్చు. ఎటువంటి అనుమానాలు కానీ ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా కనుక్కోవచ్చు. ఇంకా వివరాలు కావాల్సిన వాళ్ళు జన్మభూమి నగర్లోని ఆఫీస్కి వచ్చి సంప్రదించగలరు.